Bigg Boss Telugu season ఎయిట్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో sonia akula ఒకరు. అంతకుముందు సంచలన దర్శకుడు ఆర్జీవి తెరకెక్కించిన కొన్ని సినిమాల్లో నటించిన సోనియాకు పెద్దగా గుర్తింపు రాలేదు. ఎప్పుడైతే బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిందో అప్పటి నుంచి ఆమె పేరు మార్మోగిపోయింది. హౌస్లోనూ తన ఆట మాట తీరుతో బిగ్ బాస్ ఆడియన్స్కు కనెక్ట్ అయింది. అయితే నిఖిల్ పృథ్వీల విషయంలో ఆమె ప్రవర్తించిన తీరు చాలామందిని హర్ట్ చేసింది. ఇదే క్రమంలో ఆమె ఆట తీరు కూడా మారిపోయింది. ఫలితంగా చివరి వరకు బిగ్ బాస్ హౌస్లో ఉంటుందనుకున్న sonia akula నాలుగో వారంలోనే బయటకు వచ్చేసింది. నామినేషన్లో తక్కువ ఓట్లు పడడంతో ఎవరూ ఊహించిన విధంగా హౌస్ నుంచి ఎలిమినేట్ అయింది. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాక కూడా సోనియా పేరు బాగా వినిపించింది. పలు ఇంటర్వ్యూల్లో భాగంగా బిగ్ బాస్ షోపై సంచలన వ్యాఖ్యలు చేసింది ముద్దుగుమ్మ. ఇలా ఏదో ఒక విషయంలో తరచూ వార్తలు నిలుస్తున్న sonia akula తన ఫ్యాన్స్కు ఒక సర్ప్రైజ్ ఇచ్చింది. తన బాయ్ ఫ్రెండ్ యష్తో సైలెంట్గా ఎంగేజ్మెంట్ చేసుకుంది. శుక్రవారం నాడు ఇరు కుటుంబ పెద్దల సమక్షంలో సోనియా యష్ల నిశ్చితార్థం జరిగినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం సోనియా ఎంగేజ్మెంట్కు సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. పలువురు సినీ బుల్లితెర ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు సోనియా యష్లకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నారు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే తన బాయ్ ఫ్రెండ్ గురించి చెప్పుకొచ్చింది సోనియా. యష్తో తనకు మూడేళ్ల పరిచయం ఉందని, బిగ్ బాస్కి వెళ్లే ముందు వివాహం చేసుకోవాలనుకున్నామంది. అయితే బిగ్ బాస్ ఛాన్స్ వదులుకోకూడదని స్వయంగా యష్ తనను రియాలిటీ షోకి పంపించాడనే విషయాన్ని కూడా చెప్పుకొచ్చింది. ఇక డిసెంబర్లో వీరి వివాహం జరగనుంది. సోనియా వివాహం చేసుకోబోయే యష్కు గతంలోనే వివాహమైంది. అయితే తర్వాత జంట విడాకులు తీసుకున్నారు. ఈ విషయాన్ని సోనియా కూడా తెలియజేసింది. యష్ పలు వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఆయన ప్రముఖ వ్యాపారవేత్తగా ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.